దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైజ్ the lord. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, ఎంతమంది యేసయ్య లైవ్ చూస్తున్నారో ఈ పునరుత్థాన దినాన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. పునరుత్థాన ఆరాధనకు వచ్చిన వారిని దీవించండి, బలపరచు. నీ బలముతో నీ శక్తితో నింపునైనా, నీ సన్నిధితో నింపు పరిశుద్ధాత్మ తండ్రి. నీకు మొరపెట్టిన భక్తులను ఏ విధంగా కాపాడావో, రక్షించావో, వింటున్న వారందరి జీవితంలో కూడా నీ గొప్ప కార్యాలు జరిగించు. వాక్యం ద్వారా నీవెవరిని దర్శించి దీవించి తండ్రి, నీ వాక్కును వెల్లడి చేసి ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరచమని వేడుకొంచు యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు తనకు మొరపెట్టు వారందరి ఎడ్ల కృప చూపే దేవుడు. నాకు మనవి చేయము, నీకు నీ మనవి ఆలకిస్తానని దేవుడు వాగ్దానం చేసిండు. దేవుడు మొర ఆలకించే దేవుడు. మరి ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు, గొప్ప జనంగా ఆశీర్వదించాడు. వాగ్దాన నిబంధనలో వారిని స్థిరపరిచి కానానుకు మరి వారసులుగా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి కష్ట స్థితిలో, బలహీన స్థితిలో ఏ విధంగా దేవునికి మొరపెట్టారో, ఏ విధంగా దేవుని స్తుతించారో, దేవుని ఆరాధించారో, దేవుని మహిమపరిచారో, దేవుడు వారికి ప్రతిఫలంగా కానాన్ని వాగ్దాన భూమిగా వారిని ఆశీర్వదించాడు. ప్రతిష్ఠిత జనంగా వారిని దీవించాడు, ప్రత్యేకంగా వారిని బలపరిచాడు. అదేవిధంగా మోషేను కూడా దీవించాడు. మోషే మొరపెట్టగా మోషే చేతులెత్తి ప్రార్థించినప్పుడు యుద్ధంలో విజయము కలిగింది. ఎలాంటి యుద్ధమైనా మోషే ప్రార్థన ద్వారా జయము కలిగింది. మరి మనము కూడా చేతులెత్తి ప్రార్థించి దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. దావీదు కూడా తన ఆపత్కాలంలో దేవునికి మొరపెట్టాడు. దావీదు మొరపెట్టినప్పుడు దావీదు మరణం విడిపించాడు. తనకుంటున్న శోధన బలహీనతల నుండి, శత్రువు నుండి విడిపించి తన రాజ్యాన్ని కట్టాడు. రాజ్యంలో స్థిరపరిచి శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు దేవుని కృపను దావీదు సంతతిని ఏ విధంగా పొందారో దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము దేవునికి మొరపెట్టాలి, దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. భక్తుడైన యిర్మీయా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నాకు మొరపెట్టుము, నీకు ప్రత్యుత్తరమిస్తానని వాగ్దానం చేసిండు.
ఇర్మియా కూడా తన భయంకర స్థితిలో దేవునికి మొరపెట్టినప్పుడు యిర్మీయాను కూడా దేవుడు విడిపించాడు, రక్షించాడు, బలపరిచాడు. ఇర్మియా తన కష్టస్థితిలో ఏ విధంగా దేవుని ఆనుకుని ప్రార్థన చేశాడో తనను విడిపించి గొప్ప ప్రవక్తగా దేవుడు దీవించి ఆశీర్వదించాడు. కాబట్టి మనము కూడా దేవునికి మొరపెట్టినట్లయితే, దేవుని స్తుతించినట్లయితే దేవుడు మనల్ని గొప్ప చేసి మనల్ని కూడా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తనకు మొరపెట్టు వారందరి ఎడ్ల కృప చూపిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మోషేను విడిపించిన దేవా, ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవా, దావీదును విడిపించిన దేవా, దానియేలును విడిపించిన తండ్రి నీకు వందనాలు. పౌలును శీలను తన కష్టస్థితిలో నుండి విడిపించి రక్షించిన దేవుడు తండ్రి, అపోస్తుడైన పౌలును అనేక ఇబ్బందుల నుండి విడిపించి విడుదలనిచ్చిన దేవుడు పరిశుద్ధాత్మదేవ, హిజ్కియా ఏ విధంగా తన కష్టస్థితిలో వ్యాధి స్థితిలో ప్రార్థన చేసినప్పుడు హిజ్కియాను కూడా విడిపించిన దేవుడు, బలపరిచిన దేవుడు. ఎంతమంది మరి ఈ వీడియో చూస్తున్నారో వారందరినీ కూడా విడిపించండి. వారి కష్ట స్థితిలో, వారి బలహీన స్థితిలో వారికి విడుదల దయచేయి, వారికి స్వస్థత దయచేయి, వారికి ఆరోగ్యం దయచేయి, వారి బలహీనతల నుండి విడిపించండి, విడుదల దయచేయి. నీ రక్తాన్ని ప్రోక్షించు, నీ ఆత్మని కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించు, నీ అభిషేకాన్ని కుమ్మరించి నీ ఆశీకందర గ్లోరీ కాందర మాసి అందర ప్రతి ఒక్కరిని నీవే కాచి కాపాడండి, రక్షించండి. నీవెవరిని బలపరచునైనా నీ కృపలో స్థిరపరచు, నీ ఆత్మను కుమ్మరించు. నీ ఆశీకందర చూస్తున్న వారికి విడుదల, విడుదల దయచేయనైనా. ఎంతమంది చూస్తున్నారో వారి కుటుంబాలకు విడుదల, వారికి విడుదల దయచేసి వారి మొరుపెట్టగానే వారి మనవి ఆలకించి వారికి ప్రత్యుత్తరమిచ్చి వారిని అత్యధికంగా ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.